కాదు, ఇవాళ ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైనా ఉందంటే కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఆ ప్రాజెక్టు పైన ఏదో అవకతవకలు జరిగినాయని దాన్ని పదే పదే భూతద్దంలో చూపిస్తూ ఇవాళ ఎట్లయితే కేసీఆర్ గారిని, ఎట్లయితే కేటీఆర్ గారిని, ఎట్లయితే హరీష్ రావు గారిని జైలుకు పంపాలన్న కుట్రపూరితమైన ఆలోచనతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కుట్రలు సాగవు. ఖచ్చితంగా కాళేశ్వరం జోలికెళ్తే రాష్ట్రం అగ్గై మండుతుందని డిమాండ్ చేస్తా ఉన్నాం. నీకు దమ్ముంటే ఈ రాష్ట్రానికి నీళ్ళు ఇవ్వాలా, నీకు చేతనైతే ఈ పరిపాలించు. ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం అల్లకల్లోలం నడుస్తుంది. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో చూస్తా ఉన్నారు రైతులు యూరియా కోసము పడిగాపులు కాస్తా ఉన్నారు, చెప్పుల లైన్లో పెడుతున్నారు, పాస్బుక్ లైన్లో పెడుతున్నారు. మరి తెల్లవారుజామున మూడు గంటలకే వచ్చి పిఎస్సిఎస్ కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు. మరి యూరియా యూరియా చేత కాలేని దద్దమ్మ రేవంత్ రెడ్డి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు నువ్వు అంటే కాళేశ్వరం అంటాడు. కాళేశ్వరం అంటే ఒకసారి పోయి చూడు, మరి ఎంత పెద్ద ప్రాజెక్టు, మరి ఎన్ని లక్షల నీళ్లు పారుతున్నాయో, మరి ఎంత సస్యశ్యామలమైందో తెలుసుకోలేనటువంటి మూర్ఖుడు రేవంత్ రెడ్డి. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా పూర్తి చేయాలని నీకు దమ్ముంటే పాలమూరు బిడ్డలని చెప్పుకున్నటువంటి నీవు ఈరోజు పాలమూరు మరి సస్యశాలం చేయలేకపోతున్నావు, నీళ్ళు ఇవ్వలేకపోతున్నావు. ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేసి పోయి ఇవాళ కేవలం మూటలు మోస్తూ ఢిల్లీ పోర్టు తిరుగుతున్నావు. నీ పదవి కాపాడుకోవడానికి చేస్తున్నావు తప్ప ఈ రా- ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని పాలించే అవగాహన లేదు. ఇవాళ రైతులకు ఏం కావాలో లేదు, ఇవ్వలేని పరిస్థితులు ఉండవు. ఇవాళ మందులు సరఫరా చేయలేని పరిస్థితులు ఉండవు. రైతు బంధు వేయలేదు, రైతు బీమా వేయలేదు.